నమస్కారం, V S three sixty nine T V news కి స్వాగతం. సిఐటియు ఆధ్వర్యంలో సమ్మె శంఖారావం. నంద్యాల జిల్లా శ్రీశైలం మండలం సున్నిపెంట గ్రామంలో దేశవ్యాప్త సమ్మెలో భాగంగా ర్యాలీగా సిఐటియు ఆఫీసు నుండి స్టోర్ సెంటర్ మీద, బస్టాండ్ మీద ర్యాలీ చేసి శ్రీశైలం హైదరాబాదు హైవే మీద రాస్తారోకో నిర్వహించారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయం దగ్గర సిఐటియు ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఎంఆర్ఓకి వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కార్యవర్గ సభ్యులు మునిపాటి చిన్న మారణ, శ్రీశైల మండల అధ్యక్షులు దర్శనం నాగరాజు మాట్లాడుతూ దేశంలో బ్రిటిష్ పాలకుల పరిపాలిస్తున్నటువంటి రోజుల్లో పని గంటల చట్టం లేక నాటి కార్మికులు పద్నాలుగు గంటలు, పదహారు గంటలు పనిచేస్తూ బానిసలా జీవించే స్థితి మారాలని, ఉద్యోగ కార్మికులకు కొన్ని స్వేచ్ఛా హక్కులు, సంక్షేమ చట్టాలు కావాలని, పని గంటలు తగ్గించాలని ఎన్నో సంవత్సరాల పోరాట ఫలితంగా నాటి కరుడు గట్టిన బ్రిటిష్ పాలకులు సైతం ఎనిమిది గంటల పని చట్టం చేస్తూ కలిసి వేతన చట్టం సంఘం పెట్టుకునే హక్కు, పారిశ్రామిక విధానాల చట్టం, యాజమాన్యాలతో పరస్పర సంప్రదింపులు చేసినటువంటి చట్టాలను నాడు కల్పించారు.
కూడా యూనియన్ పెట్టుకోవచ్చు అని చెప్పి కొన్ని ప్రభుత్వాలు మన సాధించుకున్న హక్కులు అవి, చట్టాలు ఉన్నాయి. ఇప్పుడు వంద మంది ఉంటేనే యూనియన్ పెట్టాలి, లేకుంటే యూనియన్ పెట్టకూడదు, రిజిస్ట్రేషన్ చేయకూడదు అని చెప్పి బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తుంది. ఇది కరెక్ట్ కాదని చెప్పి మేము మా కార్మిక సంఘాల తరఫున తెలియజేస్తున్నాము.
ఆ చట్టాలను స్వాతంత్రం అనంతరం వచ్చిన పాలకులు, ప్రభుత్వాలు వాటిని బలపరుస్తూ రాజ్యాంగ హక్కుగా రాజ్యాంగంలో పొందుపరిచి వాటితో పాటు మరిన్ని సంక్షేమ చట్టాలను తీసుకొచ్చి కార్మికులకు దోదికంగా ఉపయోగపడ్డాయి. అయినప్పటికీ ఇప్పటికీ కింద స్థాయిలో అనేక సంస్థలలో, వ్యవస్థలలో చట్టాలు ఉన్న అమలు కాని పరిస్థితి ఉన్నాయి. అటువంటిది కార్మికత సవరణ పేరు మీద కార్మికులకు ఉపయోగపడే చట్టాలన్నింటినీ రద్దు చేసి యజమానులకు, పెట్టుబడిదారులకు లాభాల నుంచి పెట్టే పద్ధతుల్లో నేటి బీజేపీ నేతలు, కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. లేబర్ కోడ్లు అమలు అయితే నేటి ఉద్యోగ కార్మిక వర్గం బానిసల్లాగా మార్చేసే పద్ధతుల్లో ఎనిమిది గంటల పని విధానాన్ని రద్దు చేసి దాని స్థానంలో పన్నెండు పద్నాలుగు గంటల పని చట్టంగా తీసుకురావాలని, కనీస వేతన చట్టాన్ని రద్దు చేసి యాజమాన్యం వ్యక్తి ఎంత ఇస్తే అంత ప్రసాదంగా భావించాలని చెప్పి కార్మికులకు నష్టం కలిగించే అంశాలను ముందుకు తీసుకొస్తుంది. ఈ నాలుగు లేబర్ కోడ్లు అమలు చేయడం మొదలు పెడితే ఈ దేశంలో ఉద్యోగ కార్మికులకు ఎవరికి ఎలాంటి హక్కులు ఉండజాలవు. కావున లేబర్ కార్డులను రద్దు చేసి పాత నలభై నాలుగు చట్టాలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు ఎం మల్లికార్జున, నాగవెంకటేశ్వర్లు, బాలరాజు, ఆవులయ్య, వెంకయ్య, రంగస్వామి, హనుమంతరెడ్డి, ఎల్లాస్వామి, గంగులు, శ్రీనివాసులు, నారాయణ పాల్గొన్నారు.
లోనే మనం సాధించుకున్న హక్కులు ఎనిమిది గంటల పని విధానాన్ని ఈరోజు నలభై నాలుగు చట్టాలను నాలుగు చట్టాలుగా విభజించి మీ ఇష్టం వచ్చిన గంటల పని చేయండి, మీకు ఎంత కావాలి. కొన్ని ప్రభుత్వాలు మనం సాధించుకున్న హక్కులు అవి, చట్టాలు ఉన్నాయి. ఇప్పుడు వంద మంది ఉంటేనే యూనియన్ పెట్టాలి, లేకుంటే యూనియన్ పెట్టకూడదు, రిజిస్ట్రేషన్ చేయకూడదు అని చెప్పి బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తుంది. ఇది కరెక్ట్ కాదని చెప్పి మేము మా కార్మిక సంఘాల తరఫున తెలియజేస్తున్నాము.
సిఐటియు జయప్రదం చేయండి దేశవ్యాప్త సమ్మెను. వామపక్షాల ఐక్యత, వామపక్షాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత.
రానండి, ఒక గట్టిగా రండి.
జయప్రదం చేయండి దేశవ్యాప్త సమ్మెను, జయప్రదం చేయండి దేశవ్యాప్త సమ్మెను.
మూడు సెకండ్లు మూడు సెకండ్లు వచ్చింది.
ఇరవై ఆరు వేలు తగ్గించాలి పెంచిన పెట్రోల్ డీజిల్ ధరలని, తగ్గించాలి పెంచిన పెట్రోల్ డీజిల్ ధరలని. సిఐటియు సిఐటియు జిందాబాద్, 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 జిందాబాద్. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి రైతు సంఘము, వర్ధిల్లాలి రైతు సంఘము. సిఐటియు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి, ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేలు. జయప్రదం చేయండి దేశవ్యాప్త సమ్మెను, దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయండి, జయప్రదం చేయండి దేశవ్యాప్త సమ్మెను. సిఐటియు, సిఐటియు, సిఐటియు. కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత.